Madam.
ఎలా ఉన్నారన్న?
Fine.
ముఖ్యంగా కానీ చాలా అంటే చాలా బాగుందన్న అమ్మ సాంగ్ మాత్రం అందరికీ వెళ్తుంది.
Fine madam. Thank you madam.
మొన్న మదర్స్ డే కదా,
మొన్న 11th రోజు.
అవును, మదర్స్ డే సందర్భంగా మీరు రాసిన సాంగ్, అందులో నల్గొండ గద్దరన్న పాడారు, మీరు రాశారు. ఇంక ఇద్దరు మీ కలం తోడైతే ఆయన గలం తోడైతే ఇంకేమన్నా ఉందా అసలు?
<chuckles> మేడం?
అంటే ఇలాంటి సాంగ్ రాయాలని అంటే ఎలాంటి సందర్భంలో అనిపించిందన్న?
<clears throat> మేడం మాది గోదావరిఖని దగ్గర జనగామ గ్రామం మేడం.
అన్న అన్న
అంటే గోదావరిఖని. 2018లో మా అమ్మ చనిపోయింది మేడం.
బా 18
2018లో చనిపోయిన తర్వాత యాక్చువల్ నేను అనుకోకుండా యూట్యూబ్లోకి వచ్చాను మేడం.
అన్న.
నేను క్రమక్రమంగా సాంగ్స్ రాస్తున్నాను, అందరికి రాస్తున్నా. అంటే నా కమర్షియల్గా సాంగ్ రాసుకుంటున్నా. ఎలా నాకు రైటింగ్ తెలిసింది మేడం, రాయడం ఎలా అనేది తెలిసింది. తెలిసిన క్రమంలో ఇద్దరికి, ఒకటి శివునికి, ఒకటి అమ్మకు, వారి డబ్బులు రాని రాకపోని పాటిస్తే ఆ విధంగా ఇవ్వాలని ఉద్దేశంతో ఫస్ట్ శివుని పాట రాసిన మేడం.
అమ్మకు
అప్పుడు శివరాత్రికి అది పాట ఇంద్రవతి మేడం మంచిగా పాడింది. అది అప్పుడు కూడా శివరాత్రికి నా పాట ఇటు మేడం, చాలా
అవును, అది కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉండే అప్పుడు.
మేడం. ఆ పాట కూడా చాలా వెళ్ళిపోయింది. ఇప్పుడు మదర్స్ డే వస్తుంది, మదర్స్ డే వస్తుంది. ఈసారి ఇస్తే ఇక గట్టి ఇవ్వాలి.
గట్టిగా చేయాలి,
శివునికి అంత ఇచ్చినాం, ఇక అమ్మకి అమ్మకి ఎంత ఇవ్వాలి అని అనుకున్నాం మేడం.
అమ్మకి ఎంత ఇయ్యాలి అది.
ఎక్కడ సాహిత్యం ఏం వాడలేదు మేడం, ఎక్కడ కూడా సాహిత్యం వాడలేదు. మనం రెగ్యులర్గా మన ఇంట్లో మాట్లాడుకునే పదాలే, మన ఇంట్లో నిన్న గ్రామీణ ప్రాంతంలో జరిగే అమ్మకు కొడుకున్న ఒక పదాలను తీసుకొని మనం రాయడం జరిగింది మేడం.
నిజంగా. అవును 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 అవును.
ఆ పదాలు ఏ రోజు అందరికి జనాలకు నచ్చి ఇన్స్టా 3 ఆడియోలల్లో ట్రెండింగ్ ఉంది మేడం.
ట్రెండింగ్ ఉంది.
ఇన్స్టా 3 ఆడియోలల్లో.
అవునన్నా. ఎందుకు అంటే ఆ అమ్మ పదాలనే కాదు, ప్రతి పాటలో కూడా మీ భావం ఎలా ఉంటదంటే ఏదో గ్రాంధిక భాషను తీసుకొచ్చో లేకపోతే కొత్త భాషల్ని యాడ్ చేసో లేదు, న్యాచురల్ గా ఇళ్ళల్లో మనం ఎలా మాట్లాడుకుంటామో, ఇప్పుడు అమ్మ మనల్ని కని పెంచినప్పటి నుంచి ఎలా చూసుకుంటది, ఏం చేస్తది అనేదే పక్కాగా మీరు అక్షరాల రూపంలో మీరు అక్కడ తెర మీద ఎక్కిస్తున్నారు.
లేదు మేడం. అవును మేడం, అది నా ఫీలింగ్.
నిజంగా.
చనిపోయిన మా అమ్మను తలుచుకుంటూ రాసిన పాట మేడం. సేమ్ మా అమ్మకు నాకు జరిగిన ఇద్దరి మధ్యలో ఉన్న అనుబంధమే ఈ పాట మేడం. నేను యాక్చువల్లీ మా ఇంటికి చిన్న కొడుకును మేడం. ఏం చేసేదంటే మా అమ్మ ఎప్పుడన్నా నైట్ ఆకలి అవుతుందని చెద్దరు గుంజితే లేచి మంచిగా కడుపు నిండా బువ్వ పెట్టుకొని పండుకోమనేది మేడం మా తల్లి.
అది
నాకు జరిగిన ఇన్సిడెంటే తీసుకొని నేను ఇక ప్రతి తల్లి ఇలా ఉంటుందని రాయడం జరిగింది మేడం.
నిజంగా నిజంగా. ఎందుకంటే ఏ కన్న తల్లైనా, నిజంగా ఏ కన్న తల్లైనా కానీ కొడుకులు కానీ కూతుర్లు కానీ అమ్మ ఆకలి అంటే అర్ధరాత్రి అయినా సరే అప్పటికప్పుడు వండి పెట్టి కడుపు నిండా తినబెట్టి పడుకోమంటారు.
యాక్చువల్ కమ్మని కూర అని రాసిన మేడం.
చలించిపోతుంది.
యాక్చువల్ అది కమ్మని కూర కన్నా ముందు కౌసు కూర అని రాయాలి. కౌసు కూర అని ఉంది అందులో.
<laughs> అదే
అయితే కొంతమంది ఇప్పుడు మనం తెలంగాణ అంటే కౌసు అనేది ఐడియా ఉంది మేడం.
అవును, ఐడియా ఉంది.
ఈ పాట ఓన్లీ తెలంగాణకు పరిమితం కావద్దు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా అక్కడ ఉండాలని ఏం చేసినాం, కమ్మని పెట్టినాం.
కాదు, నిజంగా. అందుకే అని పెట్టారు.
కౌసు కూర అంటే మేడం, ఇప్పుడు అంటే అందరికి డబ్బులు ఉన్నాయి, అందరం మనం ప్రతి వారం తింటుంటాం.
అవును అవును.
పూర్వం అంటే 90s లో కానీ 2000 వరకు, 2005 వరకు కూడా డబ్బులు రేరు ఉండేది మేడం.
అవును.
అమాసకో పున్నానికో వాళ్ళు ఎప్పుడో ఒక రోజు నాన్ వెజ్ అనుకునేటోళ్ళు మేడం.
అవును.
వండుకున్న క్రమంలో అమ్మ మంచిగా ఎల్లిపాయ దంచి, రోకట్లు అన్ని దంచి, మంచిగా అంతా ప్రిపేర్ చేసేది మేడం.
ఏదైనా పండుగ పబ్బమో వచ్చినప్పుడు ఇక అప్పుడు చేసుకునేది.
వండేది మేడం. వండే ఏం చేసేది, ఫస్ట్ మనకు వేసుకునేది.
అవును.
తను ఏం చేసేది, కొద్దిగా పులుసు, కొద్దిగా చిన్న ముక్కలు వేసుకొని కొద్దిగా సాలనంత వరకు తినేది మేడం.
అవును. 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 అవును.
మళ్ళా కూర దాచుకునేది. దాచుకుని ఏం చేసేది, తెల్లారి మనం బడికి పోయేటప్పుడు మళ్ళీ మనకి వేసుకొని తినిపించుకొని ఆమె సంబరపడేది మేడం ఎప్పుడో.
మళ్ళీ అవును. మళ్ళా అవును. అవును.
అందుకే మేడం.
కానీ నిజంగా మీరు చెప్తుంటే అన్న ఆ భావాలన్నీ కూడా ఇప్పటికీ మీకు గుర్తుండి అమ్మ ఇట్లా చేసింది అని ఎంత అమ్మ మీద ప్రేమతోటి ఈ పాట రాసుకున్నారు.
మేడం. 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 మేడం.
ఈ జనరేషన్ లో ఉన్న వాళ్ళు చాలా మంది అమ్మ నాయనలని ఇంతగా ప్రేమిస్తున్నారంటారా అందరూ?
అమ్మని ఎవరైనా ప్రేమిస్తారు మేడం.
ఆ! <laughs> ఆ!
ఎవ్వరో ఇక తక్కువ అంటే జాబ్ రీత్యా కానీ ఏదన్నా ఒక రీత్యా ఏదన్నా అనాథాశ్రమంలో వేస్తారు కావచ్చు, కానీ ఇక అమ్మను ప్రేమించనోడు ఎవడన్నా ఉన్నాడంటే నా దృష్టిలో ఇక వాడు మూర్ఖుడు.
ఆ! ఆ! ఇంత మంచి పాటలు రాస్తురన్నా మరి మీరెందుకు పాడాలనుకుంటలేరు?
మరి నా గొంతు <laughs> సెట్ కాదు మేడం.
ఎట్లా అనుకుంటారు? ఇప్పుడు పాట రాసేటప్పుడు మీరు కొన్ని లైన్‌లు అనుకుంటారు గదన్నా ఇట్లా.
అవును మేడం.
అలా అనుకున్నప్పుడు మీ గొంతులో ఎలా వస్తుంది మీకు తెలిసినప్పుడు ఒక్కసారి ట్రై చేసి ఇంకా దానికోసం ఇంకెంతమంది ప్రేక్షకులు తయారవుతారు?
అయితే యాక్చువల్ మేడం, మనం పాట అనుకున్నప్పుడే ఈ పాట రైట్, దీనికి ఏ సింగర్ అయితే బాగుంటారు, ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయితే బాగుంటారు అనేది ఒక మనకు ఒకటి ఐడియా ఉంటుంది మేడం.
హ్మ్. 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 ఐడియా వస్తుంది. హ్మ్.
ఇక అంతే కాదు, వాళ్ళ కోసం డిజైన్ చేసిన పాట అంతే కదా, దాంట్లో మళ్ళీ మనం ఇన్వాల్వ్ అయ్యేందుకు వాళ్ళ కోసం డిజైన్ చేసిన పాట
<laughs> వాళ్ళ కోసం. సరే, వాళ్ళ కోసం డిజైన్ చేస్తున్నారు గదన్నా.
మేడం.
ఇప్పుడు అమ్మ పాట అనేది, అమ్మకి అంకితం అనేది, అమ్మ ఎంత ప్రేమ చూపిచ్చిందో మీరు అనుభవించి అవి మధుర క్షణాలు మర్చిపోలేని ఇదిలో మీరు రాసుకున్నారు గదన్నా.
మేడం.
మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా ఒక్క లైన్ మా కోసం. మీ మీ అభిమానుల కోసమే అనుకోండి.
<laughs>
పోనీ అందుకు ఒక్క లైను. హ్మ్.
ఎన్నటికో ఎన్నటికో వండుకున్న కమ్మని కూర తను తినకున్నా దాచుకొని ఇంకో పూటకేసుకుంటుంది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా హుక్ లైన్ ఏం చేసినామంటే మేడం, మనం కాలితో దన్నినా కూడా మనం పడుకుంటాం మేడం.
హ్మ్.
5 years 6 years వచ్చాక అమ్మ దగ్గరనే పడుకుంటాం.
అవును.
మనం ఏం చేస్తామంటే మ్యాక్సిమం చిన్నోళ్ళందరం కాలుతో కడుపులో దంతాం తెలియకుండా అమ్మను ఖచ్చితంగా కాలుతో దన్నిన ఏం చేస్తుంది అమ్మ అంటే కౌగిట్లకు తీసుకొని దా బిడ్డ అని పడబెట్టుకుంటుంది.
అవును. అది ఖచ్చితంగా జరుగుతుంటది. అవును. అవును. అవును.
మనము ఈ 5 6 years 10 years రాక వచ్చే టైంలో కూడా ఎప్పుడైనా జర్నీకి వెళ్ళినా ఎటైనా బయటికి వెళ్ళినా కూడా ఏం చేస్తామంటే బస్సులు వాడని వాళ్ళు ఉంటారు, కార్లు వాడని వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఏమవుతుంది అంటే అమ్మ మీదనే కక్కుతాం మేడం.
అవును.
కక్కినా కూడా ఏ రోజు కూడా కసురుకోదు మేడం.
అవును.
అవే ఈ పదాలే నేను తీసుకున్నవి కూడా జనరల్గా జరిగేటి మన ప్రతి తల్లి పడే బాధనే తీసుకొని రాసినాం మేడం.
అవును. జనరల్ పదాలే తీసుకున్నారు. నిజంగా.
హుక్కు లైన్ ఉంటుంది, మాకు జ్వరాలు వస్తే నీకు నరాలు ఇగ్గుతాయే తల్లి.
అవును. అవును.
మనకి ఎవరికైనా బిడ్డకు జ్వరాలు రానివ్వండి మేడం, తల్లి ఎంత బాధపడుతుంది అంటే ఇక మామూలుగా బాధపడదు మేడం.
అవును. అవును. అల్లాడిపోతుంటదక్కడ.
మా సైడు అంటే మా సైడ్ అని కాదు, ఎక్కడైనా గ్రామ ఇటు వైద్యంతో పాటు అబ్బా, దిష్టి దింపాలని దిష్టి దింపుకుంటది.
అవును.
ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా తల్లి తల్లి పడేది అది వర్ణించలేదు మేడం.
ఈ పాట ద్వారా నిజంగా మళ్ళీ అందరికీ అమ్మ ప్రేమను గుర్తు చేశారని చాలా మంది భావిస్తున్నారు. అమ్మ ప్రేమ ఎలా ఉంటది అనేది ఈ రోజుల్లో కొంతమంది మర్చిపోతూ వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ఎంజాయ్మెంట్ అని ఒక ఫ్రీడమ్ లైఫ్ను కోరుకుంటూ తిరుగుతున్న వాళ్ళకి మీరు మళ్ళా గుర్తు చేసిరన్న నిజంగా.
మేడం, మదర్స్ డే వచ్చిన రోజు మేడం, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంటికాడనే ఉన్నా మేడం.
అందుకైతే thanks.
నాకు ఒక్కరోజే 5 లక్షల షేర్లు అయినాయి మేడం ఈ పాట.
బా.
అందరు అమ్మలం పెట్టుకొని ఆ పాటను షేర్ చేసుకుంటారా వాళ్ళు, వాట్సాప్ పెట్టుకోవడం కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడం కానీ, ఆ అమ్మతోటి వాళ్ళ ఆ బిడ్డలకు ఉన్న అనుబంధం పెట్టుకుంటారట మేడం. రియల్గా చాలా నేను బాగా బాధపడ్డా మేడం, బాగా హ్యాపీనెస్ అనిపించింది.
ఎట్లా అనిపించింది అన్న మీకు?
అరే నా తల్లి లేదు అన్న ఒక బాధ ఉన్నది మేడం.
బాధ ఒకటి.
నా తల్లి లేకుండా మంచిదే, నా తల్లి కోసం రాసిన నా పాటను అందరి తల్లులకు ఉపయోగపడుతుంది, అందరి తల్లులకు ఉపయోగపడ్డదని ఫస్ట్ టైం మేడం.
అంతమంది తల్లులకి ఇచ్చారు మీరు, ఇంకేం కావాలన్నా.
నేను చాలా అంటే చాలా నేను బాధపడ్డా, చాలా ఏడ్చుకుంటా, చాలా నాకు అబ్బా మా తల్లి చనిపోయినా కూడా ఆ తల్లి కోసం రాసిన పాట ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాలలో అంతమంది పెట్టుకున్నారు మేడం.
నిజంగా నిజంగా బాగుంది, నిజంగా బాగుంది. అవును, నిజంగా
అది మాత్రం చాలా సంతోషాన్ని ఇచ్చింది మేడం.
నిజంగానా అది. ఎందుకంటే చాలా మందికి రీచ్ అయ్యి ఆ రోజున మరి అందులో ఒకటి మదర్స్ డే సందర్భంగా మీరు అది రిలీజ్ చేయడం వల్ల కూడా చాలా మంది దాన్ని అభిమానించారు.
మేడం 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 మనం పాట రాయడం ఒక ఎత్తు అయితే మేడం, దాన్ని ట్యూన్ చేసింది అజయ్ మెంగని మేడం.
దాంట్లో ఉన్న అర్థాన్ని కూడా ఎంత చక్కగా అనిపించింది. కానీ అది పాడడం ఓకే,
ఇంకా దానికి వీటన్నిటికి బలం ఇచ్చింది మా గద్దరన్న, నల్గొండ గద్దరన్న వాయిస్ తోటి దాన్ని అందరికి ఎమోషన్ మొత్తం.
<laughs> నల్గొండ గద్దరన్న. ఇంకా గద్దరన్న పాడిన తర్వాత అది తిరుగులేదు.
ఎట్లా అంటే మేడం, నేనే ఆ పాట నా దగ్గరికి వచ్చిన టైంలో నేను మా ఇంట్లో హోమ్ థియేటర్ పెట్టుకొని ఒక 10-15 టైమ్స్ ఏంటంటే తెలియకుండా నాకే ఎంటికలు పైకి వచ్చినాయి మేడం, రోమాలు నిక్కవచ్చినాయి.
గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఇంకా
అంటే దానికి అంత
ఈ పాట పాడేటప్పుడు గద్దరన్న ఏమన్నాడన్న?
చాలా హ్యాపీగా పాడే, అరే తమ్ముడు మంచి హిట్ అవుతుందిరా, ఎక్సలెంట్ ఉన్నాయిరా లిరిక్స్, మంచిగా హిట్ అవుతుంది పోయి ఇయర్ నీదే హిట్ అమ్మ పాట అనుకుంటా మంచిగా బ్లెస్ చేసుకుంటూ అన్న చాలా కోఆపరేట్ చేసుకుంటూ వాడిండు.
<laughs>
రవి కళ్యాణ్ అన్న మ్యూజిక్ డైరెక్టర్ అన్న చాలా సంత తమ్ముడు లెక్క చూసుకొని, తమ్ముడు మంచిగా చేద్దాం సార్, పాట మంచిగా చేద్దాం, మంచిగా లిరిక్స్ మంచిగా ఉన్నాయి, నీ ఆవేదన మంచిగా ఉంది, ఖచ్చితంగా హిట్ అవుతుంది పో తమ్ముడు అని చెప్పి మంచిగా ఇద్దరు పక్క కూర్చుండబెట్టుకొని మంచిగా చేశారు మేడం. ఆ వాళ్ళ కృషి నాకు ఈ టీంలో చేసిన ప్రతి ఒక్క టీము, డిఓపి కానీ, ట్యూన్ చేసిన అజయ్ కానీ, ఈ పాటలు పంచుకున్న చివరికి నాతో వచ్చిన కార్ డ్రైవర్ ఎవరైనా కానీ మేడం, వాళ్ళందరికీ రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా.
మంచిగా. <laughs> కానీ అన్నిటికంటే ముందు మీకు దండం పెట్టాలి.
ఇక అంతా <laughs> మేడం
ఎందుకంటే ఇది మదర్స్ డే రోజున ఒక అమ్మ భావోద్వేగాన్ని, అమ్మ పంచే ప్రేమని మీరందరికీ కూడా అందించినందుకు నిజంగా మీకు చేతులెత్తి దండం పెట్టాలన్నా అందరు కూడా.
మేడం
ఎందుకంటే ఫోక్ సాంగ్సే, ఆ ఫోక్ సాంగ్స్ మీద పడ్డ వాళ్ళందరూ కూడా చాలా వరకు మీరు అన్ని రకాల పాటలు రాశారు, కానీ అమ్మ పాటను కూడా రాసి చూపించారు, అది అందరికీ చూపించారు ఆ ప్రేమని.
మేడం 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 అమ్మ పాట అయిపోయిన తర్వాత నాకు చాలా మంది ఫోన్లు చేసి అమ్మ పాట రాసినావు కదా ఒకటి, ఇదే స్టైల్లో నాన్న పాట రాయమని నాకున్న నాన్న పాట రాయమంటున్నారు.
అందుకు నిజంగా నాన్న పాట రాయమంటున్నారా? ఇప్పుడు నాన్న పాట?
మళ్ళా ఇదేంటిది మేడం అంటే నాన్న పాట కూడా నాది ఫాదర్స్ డే కూడా వచ్చే మంతే జూన్లోనేనట.
అవును, జూన్ లో.
<laughs> జూన్లో June 15th madam.
జూన్ 15th. అవును.
రాయమని అంటే నిన్ననే కొన్ని పదాలు రాసి పెట్టుకున్నా.
స్టార్ట్ చేశారు అయితే.
ఇక వాళ్ళందరి కోసం ఇక అది కూడా చెప్తాం మేడం.
ఏమన్నా రెండు పదాలు చెప్పొచ్చా అన్న? చెప్పండి అన్న.
ముడతల అంగీలు వేసుకొనైనా మేడం మనల్ని చిరుతలు పెంచుతాడు నాన్న. ముడతల అంగీలు వేసుకొనైనా చిరుతలు పెంచుతాడు నాన్న.
చిరుతల.
మైల పని చేసైనా మనల్ని మైనంలో చదువుకుంటాడు నాన్న. మేడం ఏడు కొండల మీద ఉంటాడు ఎంకన్నా మా ఆయన గుండెలో దాచుకుంటాడు మా నాన్న. ఇక మామూలుగా ఉండదు మేడం. చిన్నప్పుడు <laughs> మేడం, చిన్నప్పుడు ఏది అమ్మ ఏది కడుపుతోటి ఉండి డెలివరీ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్కి పోయినప్పుడు ఆ బై బర్త్ అయ్యేటప్పుడు ఆ బుట్ట పట్టుకొని పోయినప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ పదాలు వింటుంటేనే ఒక ఇదిగా ఉందన్న నిజంగా.
ఉయ్యాల లేచినప్పటి నుంచి స్టార్ట్ అయ్యి మనం ఉయ్యాల అంటే ఏది ఇయ్యం అందుకునే రాక నాన్న చేసిన ప్రతిదీ ఇందులో ఉంటుంది మేడం. నిజ జీవితానికి జరిగినట్టే ఉంటుంది.
అవును.
ఇందులో కూడా ఎక్కడ సాహిత్యం వాడ, ఎక్కడ ఏది వాడ మేడం.
ఇక్కడ మీరు సాహిత్యం వాడినట్లేదు, ఇది మొత్తం ఇంట్లో జరిగే విషయాలని ఎట్లా ఉంది అనేదే ఉంది.
ప్రతి ఇంట్లో నాని ఇంట్లో జరిగినట్టే మేడం. మేడం ఆయన ఎంత తక్కువ మేడం, ఏ తండ్రి అయినా నా కొడుకు చిరుత, నా బిడ్డ చిరుతలో పెరగాలే.
కానీ మంచిగా <laughs> ఇప్పుడు నాన్న ప్రేమను చూపించబోతురు మళ్ళీ.
ఆయన వేసుకునేది ఏమైంది మేడం? మేడం
మళ్ళా నాన్న ప్రేమను చూపించబోతురు అయితే తెర మీద.
ఖచ్చితంగా మేడం, 100%. అది కూడా ఒక మంచి సింగర్ మేడం. ఇప్పుడు గద్దరన్న వాడిండు ఆల్రెడీ. ఇప్పుడు దీనికి కూడా <clears throat> ఈ 2-3 రోజులలో కంప్లీట్ లిరిక్స్ అయిపోతాయి మేడం. అయిపోయిన తర్వాత ఒక మంచి ఫేమ్ ఉన్న సింగర్ మేడం, చాలా ఫేమ్ ఉన్న సింగర్ తీసుకొని వచ్చి దాన్ని స్టార్ట్ చేస్తాం మేడం.
ఏమన్నా సింగ్ సూపర్ సూపర్ అన్న. ఎందుకంటే ఇప్పుడు నాన్న ప్రేమను కూడా అమ్మ ప్రేమను చూపించారు కాబట్టి నాన్న ప్రేమను కూడా చూపించబోతురు. అది కూడా చాలా సక్సెస్ఫుల్ గా విజయవంతం అవుతుంది.
ఇప్పుడు మీకు నేను చెప్పిన పదాలు ఎలా ఉన్నాయి మేడం నాన్న మీద?
అవి ఎలా ఉన్నాయి కాదు, మీరు చెప్తుంటేనే నాకైతే రోమాలు నిక్కబొడుస్తున్నాయి ఇందాక మీరు అన్నారు చూసారా.
<laughs> మేడం.
కానీ పదాలు ఎక్సలెంట్ అన్న, సూపర్ ఉన్నాయి.
మేడం.